ys vivekananda reddyని ఎవరు మర్డర్ చేశారు, ఆయన్ని చంపడానికి గల అవసరం ఎవరికి ఉంది, చంపిన తర్వాత ఎట్లా తప్పించుకున్నారు అనే అంశాల్లో చూపించే ఇంట్రెస్ట్ కంటే పోలీసులు ఇప్పుడు చనిపోయిన వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి ఫైల్ చేసినటువంటి ఎఫ్ఐఆర్ విషయంలో, ఆయన ఇచ్చిన కంప్లైంట్ విషయంలో చాలా చురుగ్గా పనిచేస్తున్నారు. ys sunitha ఆమె భర్త విషయంలో వాళ్ళు స్ట్రాంగ్గా దూసుకెళ్తున్నారు. వివేక హత్య కేసులో దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్, వివేక కుమార్తె, వివేక అల్లుడు, వీళ్ళ ముగ్గురు మీద charge sheet దాఖలు చేశారు. ఇంత ఫాస్ట్గా వివేక పిఏ కృష్ణారెడ్డి కంప్లైంట్ మేరకు వివిధ సెక్షన్ల కింద ఈ నెల 15న కేసు నమోదు చేయడం, కోర్టు ఆదేశాల మేరకు తాజాగా charge sheet ని దాఖలు చేశారు. చాలా ఇంత ఫాస్ట్గా చేశారు, అప్రిషియేట్ చేయాలి, నేనేమి తప్పు పట్టట్లేదు. అట్లాగే ప్రతి కేసులో కూడా ఇంత బాగా పనిచేస్తే వాళ్ళు 30వ తారీఖు 15 రోజుల్లో charge sheet ఫైల్ చేయగలిగారంటే ఈ కేసులో ఎంత బాగా పనిచేయగలరు పోలీసులు తలుచుకుంటే. సో పొలిటికల్ ఎజెండాలు, పొలిటికల్ ప్రెషర్లు వీళ్ళ మీద ఉండబట్టి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. కానీ లేదంటే 15 రోజుల్లో అన్ని కేసులు charge sheet దాఖలు చేసేయచ్చు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం వేరు, charge sheet అనేది మొత్తం ఎంక్వైరీ చేసేసిన తర్వాత నిజానిజాలు ఇవి అని కోర్టు సమర్పిస్తూ charge sheet పెడతారు. సో ఆ charge sheet ని 15 రోజుల్లోనే ఈజీగా వాళ్ళు పెట్టగలిగారంటే ఎంత గొప్ప విషయం. ఈ charge sheet లో ఏముందో ఒకసారి చూద్దాం. వివేక హత్య కేసులో సిబిఐ దర్యాప్తు చేస్తున్న టైంలో వైసీపీకి చెందిన కొందరు పేర్లు చెప్పాలని, ఈ కేసులో సాక్షిగా ఉండాలని సిబిఎస్పీ రామ్ సింగ్ నా మీద పదే పదే ఒత్తిడి తెచ్చారు. కృష్ణారెడ్డి పేర్కొన్నాడు ఈ మాట. సిబిఐకి అప్పుడు హెడ్గా ఉన్నటువంటి రామ్ సింగ్ వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత ఆ కేసును సిబిఐకి ఇచ్చిన తర్వాత దర్యాప్తు చేస్తున్న టైంలో మీ సార్ని, పిఏ కాబట్టి మీ సార్ని చంపింది వైసీపీ వాళ్ళలోనే కొంతమంది కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పు అంటూ ప్రెజర్ చేశాడు ఈ రామ్ సింగ్ అనేది ప్రధానంగా కృష్ణారెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణ. ఇది నిజంగా జరిగి ఉంటే 100% రామ్ సింగ్కి శిక్ష పడాలి. ఈ విషయాన్ని పోలీసులు ఎట్లా ఛేదిస్తారు అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారుతుంది. అయితే అప్పట్లోనే ఇట్లాంటి కేసుల్ని ఎందుకు ఫైల్ చేయలేకపోయారు? సిబిఐ పెద్దలు తను ఇట్లా ప్రెషర్ పెడుతున్నారని తనకు ఉన్నటువంటి లాయర్ల ద్వారా కృష్ణారెడ్డి కోర్టుల్లో ఎందుకు తెలియజేయలేదు అనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. విచారణకి పిలిచిన టైంలో సిబిఐ దగ్గరికి విచారణకు పిలిచారు. కడపలోనే ఒక గెస్ట్ హౌస్లో విచారణ జరిగే అప్పట్లో ఈ విచారణకు పిలిచిన టైంలో పిఏ కృష్ణారెడ్డిని, కృష్ణారెడ్డి కొడుకు అక్కడ ఉండగానే, ఇద్దరు కొడుకులు అనుకుంటా, ఇద్దరు కొడుకులు అక్కడ ఉండగానే ఆ పోలీసులు కానీ ఆ సిబిఐ హెడ్స్ కానీ ఈ కృష్ణారెడ్డిని కొట్టారు అనేది కూడా కృష్ణారెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణ. సో అప్పుడు కూడా ఆయన లాయర్ల ద్వారా కోర్టులను అప్రోచ్ అయ్యి ఉంటే కోర్టులు ఇట్లాంటి అంశాలు చాలా సీరియస్గా తీసుకుంటాయి. రఘురామకృష్ణంరాజు కేసు కావచ్చు, తర్వాత మనం చంద్రబాబు నాయుడు కేసులో కూడా మిమ్మల్ని మ్యాన్ హ్యాండిల్ చేశారా అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఎన్నో కేసుల్లో, సామాన్యులకు సంబంధించిన కేసుల్లో కూడా కోర్టులు ఎక్కువగా మ్యాన్ హ్యాండిల్ చేశాడా పోలీసుడు లేదా సిబిఐ వాళ్ళు మిమ్మల్ని అనేది చాలా గట్టిగా అడుగుతూ ఉంటారు. దానిని అప్పట్లో ఎందుకు హైలైట్ చేయలేదు అనేది ఈయన మీద ప్రశ్నగా వస్తుంది. హైదరాబాద్లోని సునీత ఇంటికి ఈయన వెళ్ళినప్పుడు సునీత భార్య, ఈ సునీత భర్త ఈ విషయంలో మీరు ఒప్పుకోవాల్సిందే, తప్పు ఎవరు చేశారు, అనేది మేము ఒక లిస్ట్ చెప్తాము, వాళ్ళలో పేర్లే మీరు కోర్టులో చెప్పండి అని బెదిరించారని కూడా పిఏ కృష్ణారెడ్డి అంటున్నారు. పులివెందుల కోర్టులో 2021 డిసెంబర్లో ప్రైవేట్ ఫిర్యాదుని కృష్ణారెడ్డి దాఖలు చేసినట్టుగా ఈ charge sheet లో పేర్కొన్నారు పోలీసులు. అయితే కృష్ణారెడ్డిని నిజంగా వాళ్ళు కనుక అట్లా ఇబ్బంది పెట్టుంటే వాళ్ళు శిక్షార్హులు. ఇందులో నిజానిజాలు బయటకు వచ్చి సరైనటువంటి సాక్ష్యాలు బయటకు వస్తే ఖచ్చితంగా సునీతను కానీ, ఆ రామ్ సింగ్ని కానీ, లేకపోతే ఆ అల్లుడిని కానీ, వివేకానంద రెడ్డి అల్లుడిని అంటే సునీత భర్తను కానీ డెఫినెట్లీ అరెస్ట్ చేయాలి, అందులో ఎటువంటి ప్రశ్న లేదు. కానీ కృష్ణారెడ్డి ఏదైనా ఇది ఎవరి నుంచైనా వస్తున్న ప్రెషర్ వల్ల చేస్తున్నాడా, లేకపోతే వివేకానంద రెడ్డి హత్య కేసులో తాను నిజాలు చెప్పలేక భయపడుతున్నాడా, బాధపడుతున్నాడా అనే విషయాన్ని కూడా పోలీసులు బయట పెట్టాల్సి ఉంటుంది. కానీ ఆ విషయంలో వాళ్ళు ఎంతవరకు పార్షియల్గా ఉండకుండా ఉంటారు అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈ మొత్తం కేసులో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుందో చెప్పండి. I support Krishna Reddy లేదా I support ys sunitha అని డెఫినెట్లీ కామెంట్ చేయండి. చాలా క్రూషియల్ కేసు ఇది. సో ఇలాంటి వాటిలో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ప్రపంచానికి తెలియాలి. కాబట్టి ఉత్తినే వీడియో చూసి వెళ్ళిపోకుండా డెఫినెట్లీ దీని మీద ఒక క్లుప్తమైన ఒక పారాగ్రాఫ్ లాగా ఏమన్నా మీకున్న అవగాహన రాయండి. టైం లేదంటే మాత్రం డెఫినెట్లీ I support Sunitha లేదా I support Krishna Reddy అని కామెంట్ చేయండి.